METRO UDAYAM News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట విశ్వేశ్వర దేవస్థాన స్వామి ఆలయంలో బొమ్మలగుడిలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఈ రోజు ఉదయం ఐదు గంటలకు మహాన్యాస రుద్రాభిషేక శివునికి జరపడం జరిగింది. ఆ తదనంతరం వేలాది మంది మహిళలు ఆలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులు కాల్చి వారి జీవనం సాఫీగా సాగాలి అని, పాడి పంటలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని ఆ శివుని ప్రార్థిస్తూ వారి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. సాయంకాలం ఐదు గంటలకు లక్ష దీపారాధన కార్యక్రమం మహిళలచే పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారి శివుని పల్లకి సేవ నిర్వహించి జ్వాలాతోరణాన్ని వెలిగించడం జరిగింది. జ్వాలాతోరణం వెలిగించడం అనంతరం శివునికి అభిషేక అనంతరం ప్రసాదాలు భక్తులకు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
జరగాలి స్వామి, జరగాలి.
అగ్గో అన్నసాయి.
ఏ బాబు చూడు.
ఏంటి చట్నీ నూనె? ఇది ఏంటిది ఇది?
ఏ ఇది అది
నూనె. ఓకే ఓకే. ఓం నమ శివాయ. ఓకే ఓకే, బాగా తీసినావు ఫోటో.
బెంచ్ కోసం నువ్వేనా?
అలవాటు రావు మరి బ్యాక్ సైడ్. అట్లా పోదామా?
ఓం ఆదిత్యనవగ్రహదేవతాభ్యో నమః. ఓం గంధద్వారాంధ్రాదర్శామిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యామిరణ్యం విందే జంగామశ్వం పురుషాణః అశ్వపూర్వాం రథమధ్యామ ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జగదాం కాంసో స్మితారణ్య ప్రాకారాం ఆర్ద్రాంజలంతీం నృత్తాం తర్పయంతీం. పుష్పాలు కూడా పెట్టండి నవగ్రహాలు దగ్గర ఒక్కొక్కటి. ఓం కాంసో స్మితారణ్య ప్రాకారాం ఆర్ద్రాంజలంతీం నృత్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసామజదాజలంతీం శ్రియం లోకే దేవదుష్టాం దారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్య లక్ష్మీర్వేణ సదాం త్వామృణే. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్థ వృక్షోద బిల్వః తస్య పరాణి చ వరదాన మాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీః ఉపైతి మాం దేవ సఖః కీర్తిశ్చమణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శక్తివాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్ణత మే గృహాత్. అగరత్తులు తీసేయండి. గంధద్వారాంధురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసక్కా మమాగోదిం వాచం సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతామిష కర్తమేన ప్రజాభూతా మయి సంభవ కర్తమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలిని. పళ్ళు పెట్టండి నవగ్రహాలు దగ్గర. ఒక పండు ఆపుకోండి, మిగిలిన మూడు పళ్ళు పెట్టుకోండి. మీకు ఐదు పనులు ఇచ్చింది కదా, ఒకటి గణపతికి అయిపోయింది. ఒక పండు ఆపుకొని మిగిలిన మూడు పళ్ళు అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టండి. కొంచెం చక్కెర వేయండి.
పట్టణ ప్రజలందరికీ మరియు ఆడబిడ్డలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక పౌర్ణమి శుభ సందర్భంలో మరి అక్క చెల్లెలందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇయ్యాలని మనసారా ఆ శివయ్య తండ్రిని కోరుకుంటున్నారు. మరి కార్తీక మాసం అనగానే మహిళలకు ఎంతో పెద్ద గొప్ప పండగ. మరి తెల్లవారుజామునే లేచి మరి దీపారాధన చేసి ఆ శివయ్యకు భక్తి శ్రద్ధలతోని తను ముట్టుకుంటే కొంగు బంగారం అయ్యే విధంగా ఈ ఆబా జమ్మికుంటలోని అతి పురాతనమైన శివాలయం. మరి ఈ శివాలయం ఎంతో శ్రేష్టమైన శివాలయం. మరి ప్రతి కోరికలు వెంటనే తీర్చే శివాలయం. మరి అందుకనే ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు అందరూ వచ్చి మరి తమ తమ కోరికలను అందరి ఆ శివయ్య తండ్రికి తీర్చుకుంటారు. మరి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా ఆ శివయ్య తండ్రిని కోరుకుంటున్నాం. సదా మీ సేవలో పూదర్ రేణుక శివకుమార్ గౌడ్.